హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. YouTube channel name వచ్చేసి SimplyRadhikavlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నాతో పాటు మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా మార్నింగ్ అయితే ఇంకా నీళ్ళు వాటర్ వస్తాయి కదా, ఇంకా చెట్టుకైతే వాటర్ అయితే పెడుతున్నాను అనమాట చెట్లకి. ఇంకా మునక్కాయలు చూడండి మా చెట్లు ఎలా కాసాయో, చెట్టు నిండా ఉన్నాయి చూడండి కాయలు. అంటే చిన్న చెట్టు అయినా కూడా ఎన్ని కాయలు కాస్తుందంటే అన్ని కాయలు కాస్తుంది. అసలు పీకినప్పుడల్లా కాయలు అయితే ఎన్ని ఎన్ని కాయలు పీకుతామంటే ఒక 10 ఇళ్ళకైనా అవుతాయి, అన్ని కాయలు కాస్తుంది. ఇంక ఇక్కడ మార్నింగ్ అదే ఇంకా పాలు ఆంటీ అయితే ఇంకొచ్చింది, ఇంక పాలు అయితే పోపించుకుంటున్నాను అనమాట. పాలైతే హాఫ్ లీటరే పోపించుకుంటాను అనమాట నేను. ఇంకా ఆంటీ అయితే లీటర్ పోపించుకో అనేసి అంటుంది, కానీ ఇంకా పిల్లలు లేరు కాబట్టి ఇంకా నేను మా ఆయనే కాబట్టి ఉండేది. ఇంకా హాఫ్ లీటర్ అయితే తీసుకుంటాను. ఒక్కొక్కసారి అయితే తోడుకి పేరేస్తూ ఉంటాను, ఇంకా లేదంటే ఇంకా పాలు కాబెట్టుకొని అయితే తాగేస్తామన్నమాట. ఇంకా పిల్లలు ఉంటే ఒకవేళ పాలు అయితే ఎక్కువ కాబడతాయి కాబట్టి తీసుకోవాల్సిందే. పిల్లలు లేరు కాబట్టి ఇంకా మాకెన్ని అవసరమో అన్నీ తీసుకుంటాను, ఒకటిని వేస్ట్ ఎందుకు చేసుకోవాలనేసి. ఇక్కడ మార్నింగ్ వచ్చేసి ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నాను అనమాట, దోశ. ఇంకా దోశలోకి ఇంకా చట్నీ కావాలి కదా, చట్నీకి అయితే ఇంకా ప్రిపేర్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇంకా పల్లీలు అయితే వేపుకున్నాను. ఇంకా పల్లీలు వేపుకున్న తర్వాత ఇంకా పచ్చిమిర్చి అయితే వేపుతున్నాను. ఇంకా పచ్చిమిర్చి వేపేది అయిపోయిన తర్వాత ఇంకా టమోటో ఇంకా వేపేసిన తర్వాత ఇంకా మిక్సీకి గ్రైండర్కి వేసి ఆడించుకోవడమే చట్నీ. ఎందుకు నేను అలానే చూశానంటే బయట అయితే కోతులు అయితే శబ్దం చేస్తున్నాయి అన్నమాట. అవి ఎక్కువ పోట్లాడుతున్నాయి అనమాట, కొట్లాడుతున్నాయి అనమాట. ఏంది ఇట్లా అరుస్తున్నాయి అనేసి నేను ఇంకా అలానే చూస్తున్నాను అనమాట. ఇంకా ఈ పిల్లి భయం, పిల్లి ఏటికి ఇంకా కిటికీలు కూడా ఇంకా కిచెన్ దగ్గర అయితే ఇంకా మూసేసుకోవడం ఇంకా జరిగిందనమాట. ఎందుకంటే అవి ఇంకా పిల్లులు అయితే ఆ కిటికీలో దూరేసి వచ్చి ఇంక ఇంట్లో అంతా గలీజ్ గలీజ్ చేస్తున్నాయి అనేసి ఇంకా అవి కిటికీలు అయితే క్లోజ్ అయితే చేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా చట్నీకి అయితే అదే వేపుతున్నాను అనమాట. నా ఛానల్ కూడా మీరు సపోర్ట్ చేస్తారని అయితే నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే యూట్యూబ్లో అంత సక్సెస్ కావాలంటే ఆషామాష అయితే కాదనమాట. సపోర్ట్ అయితే కంపల్సరీ ఉండాల్సిందే. ఇంకా ఎవరైనా కూడా ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. సబ్స్క్రైబ్, లైక్, షేర్, అట్లే పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఇంకా చట్నీకి అయితే ఇంకా ఇంకా ఆడిచ్చేసినాను అనమాట. ఇంకా పోపు అయితే పెట్టాను ఇంకా చట్నీకి అయితే. ఇంకా ఆ పోపు అంతా ఇంకా అదే ఇంకా అంతే మిక్స్ అయితే చేస్తున్నాను అనమాట, అంతా పట్టాలనేసి. ఉండేది ఇద్దరం ఉంటాము, ఏది చేయాలన్నా కూడా నాకు అస్సలు చేయబుద్దే కాదు అసలు ఇంట్లో వంట అయితే. ఎందుకంటే ఏంది కొంచెం చేసేది నాకు అస్సలు రానే రాదనమాట, పెద్ద చేతులు అనమాట. ఏది చేసినా కూడా ఇంక ఎక్కువ ఎక్కువ చేసేస్తుంటాను అనమాట. అందుకనేసి నా ఊరిని అంతా వేస్ట్ అయిపోతూ ఉంటాయి, మిగిలిపోతుంటాయి అన్నమాట. ఇంకా మిగిలిపోయినప్పుడు ఇంకా మా మామ ఇంకా అరుస్తాడనమాట, ఉండేది ఇద్దరం ఉంటే అంత ఇంత చేస్తావు అనేసి అంటాడు. ఇంక అందుకే నాకు అసలు ఏదైనా చేయాలన్నా కూడా నేను ఎక్కువ ఫుడ్ ఈ మధ్య సరిగ్గా కూడా చేసుకోలేదు. పిల్లలు ఇద్దరు హాస్టల్కి వెళ్ళినప్పటి నుంచి. ఇంకా పాపన్న ఉంటుండే, ఇంకా పాప ఉన్నప్పుడైతే ఇంకేదో ఒకటి ఇంకా ఎట్లయినా ఒక మనిషి అలా ఇద్దరు తగ్గిపోయినా అంతే కదా అనేసి. ఇంకా దోశ పిండి అయితే ఇంకా గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాను దోశకి ఇంకా వేద్దామనేసి. దోశ పిండి అయితే 1.5 సేరు అయితే ఆడించుకొచ్చినాను అనమాట. ఎందుకంటే ఇంకా 2 డేస్ 3 డేస్ అలా ఉంటుందనేసి ఇంకా ఆడించుకుంటే అదే ఉంటుంది. మనం ఇంకా కావాలన్నప్పుడు అయితే చేసుకోవచ్చు, మిగతాది ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇంకా 2 డేస్ 3 డేస్ అలా చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో అయితే ఇంకా 1.5 సేరు అయితే ఆడించుకొచ్చుకున్నాను అనమాట. ఇంకా హాఫ్ సేర్ అలా ఆడించుకున్నాం అనుకో అప్పుడే అయిపోతుంది, మళ్ళీ ఇంకా తపారికి వెళ్ళలేం కదా అట్లా అనేసి ఇంకా అంతొట్టయితే ఆడించుకొచ్చుకున్నాను. ఇంకా దోశ అయితే చేస్తున్నాను. ఇంకా స్కూల్కి టైం అవుతుంది కాబట్టి ఇంకా ప్రస్తుతానికైతే ఇంకా మా మామకి ఇంకా రెండు దోశలు మూడు దోశలు అలా వేసిస్తాను అనమాట. ఇంకా అతను అయితే నాకు తెలిసి 3 దోశలు అయితే తినడు, ఇంకా 2 దోశలు అలా అయితే తింటాడనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా మా మామకి ఇంకా వేసిస్తున్నాను. ఇంకా అతనికి వేసి ఇచ్చిన తర్వాత ఇంకా మా మామ అయితే ఇంకా స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను నిదానంగా మళ్ళీ ఇంక ఇంట్లో పనులు ఏమన్నా ఉంటే ఇంకా అన్నీ చూసుకున్న తర్వాత కొంచెం లేట్గానే తింటానన్నమాట మార్నింగ్ అయితే నేను. ఇంకా ముసర వేస్ట్ ఉంటుంది కదా అన్నం కానీ ఏదైనా నైట్ అలా ఉన్నా మిగిలిన ఇంకేదైనా ఉంటే ఇంకా మార్నింగ్ అయితే ఇంకా అక్కడ ఆవులు వస్తూ ఉంటాయి కదా, ఇంకా అక్కడ ఇంకా అలవాటు పడిపోయినాయి అనమాట. ఇంకా డైలీ మేము అక్కడ పెడుతుంటాం కాబట్టి ఆవులు వస్తానే ఇంకా అక్కడ తినేస్తాయి అనమాట. ఇంకా అక్కడ పెట్టేసి వస్తే ఇంకా అవే వచ్చినప్పుడు తినేస్తూ ఉంటాయి. ఇంకా నేను ఇంకా అక్కడ పెట్టేసి వచ్చిన తర్వాత ఇంకా గేట్ అయితే ఇంకా క్లోజ్ చేసేస్తున్నాను. ఇంకెందుకంటే ఇంక మనం బయట ఇంకేదైనా అవసరం పడితేనే ఇంకా బయటికి వెళ్తాం, ఇంకా లేదంటే ఇంక ఇంట్లోనే ఉండి ఇంట్లోనే పనులు అయితే అన్నీ చేసేసుకుంటూ ఉంటాం అన్నమాట. ఇంకా ఎందుకంటే ఇంట్లోనే ఇంకా అన్నీ మనకి సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి ఇంకా బయట ఏదన్నా కూడా కాయగూరలు కానీ అట్లా ఏమన్నా వస్తేనే ఇంకా బయటికి వెళ్తాము. ఇంకా మిగతా పనులు అయితే ఇంకా అంతా ఇంకా ఇంట్లోనే ఉండే ఇంకా అన్ని పనులు అయితే ఇంకా చేసేసుకుంటుంటాం మనం. ఇక సామాన్లు చూడండి, ఎన్నొట్టు టిఫిన్ చేస్తే మటుకు, అది దోశ కానీ ఇడ్లీ కానీ చేస్తే మటుకు ఎన్నొట్టు సామాన్లు పడతాయంటే అన్నొట్టు సామాన్లు అయితే పడుతూ ఉంటాయి అన్నమాట. సామాన్లు కడగాలంటే భలే బేజారు వస్తుంది. అందులో ఇంకా నిల్చొనే కడగాలి కాబట్టి నడాలన్నీ నప్పించేస్తాయి అన్నమాట. ఇంకా అవి ఎంత లేదన్నా ఒక గంట సేపు అన్నా పడతాయి అన్నమాట సామాన్లు. గంట సేపు మనం అట్లానే నిల్చొని ఇంకా కడగాలంటే ఇంకా పెయిన్ రాకోకుండా ఎలా ఉంటుంది. నాకైతే అసలు నడాలైతే ఎక్కువ నప్పిస్తాయి అన్నమాట ఇంకా సామాన్లు తోమినప్పుడు అయితే. ఉండేది ఇద్దరు మనుషులైనా చూడండి ఎన్ని సామాన్లు పడినాయో. టిఫిన్లు చేస్తే ఇలానే ఉంటుంది ఇంకా, ఎందుకంటే ఇంక సామాన్లు ఎక్కువ పడేస్తుంటాయి. అందుకే నాకు టిఫిన్ చేయాలంటే నాకు అస్సలు బేజారు వస్తుంది. అందులో మళ్ళీ ఆ గిన్నె ఎందుకు చూపిస్తున్నానంటే ఇంతకుముందు పాలు మర్చిపోయాను అనమాట గ్యాస్ పైన పెట్టేసి. అది అస్సలు ఇంక గిన్నె అయితే అంత ఫుల్ మాడిపోయిందనమాట. ఇంక అసలు నేను ఇంకా వేస్ట్ అయిపోతుందేమో ఆ గిన్నె అనేసి అనుకున్నాను, ఇంకా పారేయాల్సి వస్తుందేమో అని అయితే అనుకున్నాను. అందులో ఆ గిన్నె ఎవరిచ్చారంటే ఇంకా మామూలుగా చీటీలు వేస్తాం కదా మనము, చీటీలు వేసిన వాళ్ళు అయితే ఇంకా వాళ్ళైతే లాస్ట్లో అయిపోయిన తర్వాత ఇంకా ఎంత జనం వేశారో అంత జనానికి అదైతే ఇచ్చారనమాట. ఇంకా మా మామకు కూడా అదైతే ఇచ్చారు. ఇంకా దానిపైన అయితే ఇంకా మూత కూడా వస్తుంది అనమాట ఆ గిన్నెకి. ఇంకా నేను ఇంకైతే ఇంకా పాలు కాగబెట్టుకోవడానికి అయితే యూజ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా అది పాలు కాగబెట్టింటే ఇంకా అది మాడిపోయింది. ఇంకా అసలు నేను పారేయాల్సి వస్తుందేమో, చాలా బాగుంది అసలు, మందం ఎక్కువ, గిన్నె అయితే క్వాలిటీ అయితే చాలా బాగుంది. యాడ పారేయాల్సి వస్తుంది అనేసి అనుకున్నాను. ఇంకో 20 డేస్ అలా అట్లే నీళ్ళు వాటర్ పోసి అందులో అట్లే ఇంకా నానబెట్టేసాను అనమాట. ఇంకా ఇంకా నానబెట్టేసిన తర్వాత అంతా బాగా నానిందనమాట. నానితేనే ఒక స్పూన్ తీసుకొని ఇట్లా ఇట్లా అది ఇంకా ఇట్లా అంటేనే ఇంకా అదంతా లెప్పలు లెప్పలు అంతా మాడిపోయింది, అదంతా లెప్పలు లెప్పలు అయితే అంతా వచ్చేసింది. ఫైనల్లీ అయితే ఇంకా గిన్నె అయితే సేఫ్ అనమాట. ఇంకా సామాన్లన్నీ తోమేసిన తర్వాత ఇంకా మళ్ళీ ఇంకా గ్యాస్ అయితే ఇంకా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. అదే చెప్తుండలేదా, దోశ పోసినా కూడా ఇడ్లీ చేసినా కూడా గ్యాస్ అంత గలీజ్ కూడా అవుతుంది. దోశ చేసినా కూడా ఇంకా పిండి అటు ఇటు పడిపోయేది అలా అంతా అవుతుంది. కాబట్టి ఇంకా గ్యాస్ అయితే నీట్గా అయితే క్లీన్ అయితే చేసేసుకున్నాను. ఇంకా మా పిల్లలు అయితే ఇంకా స్కూల్ ఇంకా 2 ఇయర్స్ నుంచి బుక్స్ అయితే అలానే పెట్టాను అనమాట. నేనైతే ఎవరికి ఇవ్వలేదన్నమాట. ఇంకా ఆ బుక్స్ అన్నీ అలానే ఉంటే ఇంక ఊరినే ఇంట్లో ఉన్నా కూడా ఇంక ఏదో ఒకటి దోమలు అవి బొద్దింకలు అవన్నీ చేరటం అంతా అలా గలీజ్ చేస్తుంటే ఇంకా అవన్నీ ఇంకా పిల్లలకి కాబట్టుకోకుండా ఇవన్నీ నేను అలానే ఇంకా ఒక బ్యాగ్లో అయితే వేసి పెట్టింటనమాట. వాళ్ళు అయితే చాలా రేర్గా వస్తూ ఉంటారు. ఇంకా ఫైనల్ అయితే ఆ రోజు వచ్చారనమాట. ఇంకా వచ్చింటే ఇంక ఫస్ట్ బుక్స్ అయితే వేసేసాను అనమాట. చిదుగు చిదుగు ఇంట్లో ఉంటే నాకు అస్సలు నచ్చదనమాట. చిదుగు సామాన్లు ఏందన్నా కనపడించింది అది ఎప్పుడప్పుడు ఇంకా వేసేద్దామా అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది.
ఇంకా వాళ్ళు వచ్చింటే బుక్స్ అయితే వేసేసినాను. ఇంకా ఆ బుక్స్కి 10 కేజీలు ఏమో అయ్యాయి ఆ బుక్స్. ఇంకా 10 కేజీలు అయింటే వాళ్ళు 120 అయితే అమౌంట్ ఇచ్చారనమాట. ఇంకా నేను మళ్ళీ బార్గింగ్ కూడా చేయలేదు. ఇంకా ఎక్కువ ఇవ్వచ్చు కదన్నా, ఇంకొక 10, 20 అలా ఎక్కువ ఇవ్వచ్చు కదా అనేసి ఒకవేళ అడిగింటే ఇచ్చింద్రో ఏమో. ఇంకా నేనైతే అసలు అడగలేదనమాట. ఎందుకు ఇంకా అన్నట్టు నేను ఇంకా అసలు అడగలేదనమాట. మామూలుగా ఏదైనా కానీ అట్లా బార్గింగ్ అయితే చేయను నేను. వాళ్ళు ఇంకా మళ్ళీ ఇంకా చెట్లకైతే ఇంకా నీళ్ళు అయితే పెట్టేసుకున్నా. ఇంకా వాటర్ అయితే చెట్లకంతా ఇంకా పోసేసినాను. చెట్లకంతా వాటర్ వేసిన తర్వాత మళ్ళీ వాషింగ్ మిషన్లోకి బట్టలు అయితే వేసేసిన తర్వాత మళ్ళీ బట్టలు అయితే ఇంకా ఆరేసాను అనమాట. ఇంకా మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఇంకా బెడ్ అయితే అంతా సర్దేస్తున్నాను అనమాట. ఇంకా నీట్గా ఉంటే బాగుంటుంది కదా ఇంకా అనేసి ఇంకా బెడ్ అయితే అంత నీట్గా క్లీన్, అదే ఇంకంతా అదే బట్ట అటు ఇటు వెళ్ళింటుంది కదా అదంతా నీట్గా అయితే సర్దుతున్నాను అనమాట. ఇండ్ల దగ్గర ఉండే వాళ్ళకి ఏం పనులు ఉంటాయి, వాళ్ళకి ఇంకా అసలు ఇంకేం చేసుకొని తినడమే కదా అనేసి అంటుంటారు. చూడండి, అసలు చేస్తుంటే ఇంకా పని ఊరుతూనే ఉంటుంది. అంత పని అయితే ఉంటుంది. ఇంటి పని అయినా కూడా చాలా ఉంటుంది అన్నమాట. ఎవరిని కూడా అంత తక్కువ అంచనా అయితే వేయకూడదు. ఎవరెవరి పని వాళ్ళకి తగ్గట్టుగా చాలా పనే ఉంటుంది. ఎవరిని కూడా చులకనగా చూడకూడదు. ఇంకా మళ్ళీ ఇంకా కసువు అంతా ఇంకా బెడ్రూమ్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇదంతా బండలు అయితే నీట్గా కడిగేసుకున్నాను అనమాట. ఇంకా బండలన్నీ కడిగేసిన తర్వాత ఇంకా ఇలా చూపిస్తున్నాను. కడిగేదైతే చూపించలేదు. కోతులు అయితే ఇంట్లోకి దూరాయి అనమాట. కోతులు ఇంట్లోకి దూరేసి ఇంట్లో అంత గలీజ్ చేసింటే ఇంకా బండలు కూడా ఇంకా అలానే ఇంకా నీట్గా కడిగేసాను. చూడండి, అంత నీట్గా అయితే బండలు అంతా కడిగేసుకున్నాను. వెంచర్లేకైతే ఇంకా ఆనియన్స్ అయితే ఆటోకి అయితే వేసుకొని వచ్చారనమాట. 100కి 4 కేజీస్ అంట. ఇంకా అది వచ్చేసి కొబ్బరి అనమాట. కొబ్బరి, ఇంకా వెల్లుల్లి, ఇంకా ఇది వచ్చేసి చింతపండు ఏమో, చింతపండు అనుకుంటున్నాను. ఇవన్నీ అయితే ఇంకా తీసుకొని వచ్చారనమాట. ఇంకా నేనైతే ఇంకా 4 కేజీలు అయితే 100 రూపాయలకైతే తీసేసుకుంటున్నాను. నేను వీడియో తీస్తుంటే అంకుల్ అయితే భయపడ్డాడు. మళ్ళీ వాళ్ళ భార్యతో అంటున్నాడు, అక్క అక్క ఎందుకో వీడియో తీస్తుంది చూడు అనేసి అంటారు. అంటే ఏమన్నా వెంచర్లోకి ఇట్లా వచ్చారు కదా, ఏమన్నా అట్లా అమ్మకూడదు అన్నట్లు వాళ్ళు కొంచెం అలా భయపడ్డారు. అలా ఏం లేదు, నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, యూట్యూబ్లో పెట్టుకోవడానికి అయితే తీసుకుంటానంటే సరేలేమ్మా, ఏమో వీడియో తీస్తుంటే మాకు భయం అయితే వేసింది అనేసి అన్నాడు అంకుల్ అయితే. మీకు ఈ వీడియో అయితే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.